హలో బడ్డీస్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే విరజాజి పూలు మాలలు కట్టేశానండి. మిగిలి ఉన్న పూలని పక్కన పెట్టేశాను. అప్పటికే ఈ చీరని ప్రీప్లేటింగ్ చేసేసాను. ప్రొద్దు ప్రొద్దున్నే ఇదిగో ఇలా వీడియో తీసుకోవటానికి రెడీ అయిపోయాను. చలికాలం, చలి మంటతో ప్లెజెంట్గా అనిపించి ఒక చిన్న వీడియో తీశాను. అసలు ఈ వీడియో చేయటానికి ఒక మంచి కారణం అయితే ఉందండి. రాజ్యలక్ష్మి గారు కామెంట్ చేశారండి, ఎలా కట్టాలో చూపించినప్పుడు ఈ పూల వీడియోలు పెట్టొద్దు అనని. రాజ్యలక్ష్మి గారు, మీరు యూట్యూబ్లో జాబ్ చేస్తున్నారా ఏంటండి? అసలే మా అత్తగారి పేరు పెట్టుకున్నారు. అదేనండి, మా అత్తగారి పేరు కూడా రాజ్యలక్ష్మి గారు. సరే, నాకైతే ఈ చీరని ప్రీప్లేటింగ్ చేయటానికి ఇప్పుడే ఒక ఒక పది నిమిషాల క్రితం తీసుకొచ్చి ఇచ్చారు. అప్పటికే స్రవంతి శారీ ప్రీప్లేటింగ్ నేర్చుకుంటూ ఉంది. నాకు ఎవరైతే చీర ఇచ్చారో ఫోన్లో చెప్పేశారు, నా శారీ సూపర్గా ఉంటుందండి, కలర్ కాంబినేషన్ బాగుందండి అని వర్ణించి చెప్పడం వల్ల నేను కూడా అంతే బాగుంటుంది అన్న లెక్కలో నేను కూడా యాంగ్జైటీ అనిపించి ఇదిగో వెంటనే ఆ చీరను అలా ఓపెన్ చేసి చూసి నిజంగానే చాలా బాగుందిరా అని అనిపించింది. సరే, ఈ పూలను ఒకసారి గమనించండి. ఇందాక కట్టానే పూలు, ఆ పూలు వేరండి, ఈ పూలు వేరు. ఇవి నాలుగు రోజుల క్రితం పూలు. ఈ పూల వీడియోలే నేను అప్లోడ్ చేసినప్పుడు ఆ రాజ్యలక్ష్మి గారు కామెంట్ చేశారు, పూల వీడియోలు పెట్టనప్పుడు, అదేనండి చూయించినప్పుడు, ఈ కట్టడం చూయించినప్పుడు ఈ వీడియోలు పూల వీడియోలు అప్లోడ్ చెయ్యొద్దు అని చెప్పి. రాజ్యలక్ష్మి గారు, మీరు యూట్యూబ్లో వర్క్ చేస్తున్నారు, అసలు మీరు వర్క్ చేస్తున్నారు ఖాళీగా హౌస్ వైఫ్గా, అంటే హౌస్ వైఫ్ నేనేం తక్కువ చెప్పట్లేదండి, హౌస్ వైఫ్గా ఉంటున్నారో మరి నాకు తెలియదు, కానీ నా ఈ ఆన్సర్ ఒకసారి వినండి. సరే, మా స్రవంతి అయితే శారీ ప్రీప్లేటింగ్ ప్రాక్టీస్ చేస్తుందండి, నేర్చుకుంటుంది. కొన్ని వేల రూపాయలు నాకు ఇచ్చి తన వర్క్ తను నేర్చుకుంటుంది. నా విద్యను అమ్ముకున్నాను, తను కొనుక్కున్నది. అర్థమైందా రాజ్యలక్ష్మి గారు? సొమ్మొకళ్ళది సోకొకళ్ళది అంటే మీనింగ్ ఏంటి చెప్తా ఇప్పుడు వినండి. ఇప్పుడు విరజాజి పూలు ఇందాక చెప్పాను కదా, నాలుగు రోజుల పూలు ఈ పూలు, ఈ విరజాజి పూలను మాలలు కట్టడానికి రెడీ అవుతున్నాను. నేను కట్టే పూలమాల కాదు ఈ పూలమాల. ఎలా కడుతుంది ఒక్కసారి గమనించండి. రెండు పూలు తీసుకుంది, అలా మెలిక వేసింది, ఇదిగో ఇలా. మళ్ళీ రెండు పూలు, నాలుగు పూలు తీసుకుంది, మళ్ళీ మెలికలు వేసింది, మాల కడుతుంది. సరే, తను కట్టు, తనతో పాటు నేను కూడా కట్టాను. ఈ పూలమాల మార్కెట్లో దొరుకుతుంది చూసారా, పూలు పూలోయ్ పూలు పూలోయ్ అంటే మూర పూలు రెండు మూరలు అమ్ముతారు చూసారా, ఆ పూల మాల ఈ పూలమాల. నేను స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక మాల చూపించాను చూసారా, మీరు కామెంట్ చేశారే, ఆ పూల మాల లాంటి ఆ మాల కాదు, ఈ మాల వేరు. అలానే సొమ్మొకళ్ళది సోకొకళ్ళది, దాని మీనింగ్ ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, మీరు వినండి. మీరే కాదు, ఎవరైతే అబ్బా పూలు మాల కట్టడం చూయి అదే చూయించటం లేదు కానీ పూల మాలలు చూయించుతుందే అని చెప్పి ఫీల్ అవుతున్నారు చూసారా, వాళ్ళందరికీ చెప్తున్నానండి. ఆల్రెడీ నేను ఒక నెంబర్ ఇస్తున్నాను, మీకు ఎవరికైనా ఈ పూల మాలలు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తే, ఓన్లీ వాట్సాప్ కాల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పి. సరే రాజ్యలక్ష్మి గారు వినండి. ఇప్పుడు ఈ పూల మాలలు నేను కడుతూ స్రవంతి పూలు కట్టేయటానికి రెడీ అయిపోయింది. నేనైతే ఈ చీరని ఐరన్ చేయటానికి ప్రిపేర్ అయ్యాను. అదే నేను ప్రీప్లేటింగ్ చేయటానికి రెడీ అయిపోయాను. వీళ్ళు రెండు రోజులు అంటే రేపు కాకుండా ఎల్లుండి ప్రొద్దున్నే హాఫ్ శారీ ఫంక్షన్ అండి. ఆ ఫంక్షన్‌కి వెళ్ళి రెడీ చెయ్యి, నేనే వెళ్ళి రెడీ చేయాలి. అందుకే ఆ స్టార్టింగ్‌లో చూసిన పూలు, ఆ పూలు ఈ చీర ప్లీటింగ్ చేసుకొని ఆ పూలను తీసుకొని నేను వెళ్ళటానికి రెడీ అవుతున్నానే. స్రవంతి శారీ ప్రీప్లేటింగ్ నేర్చుకుంది కదా, కొన్ని వేల రూపాయలు నాకు ఇచ్చి తను శారీ ప్రీప్లేటింగ్ నేర్చుకుంటుంది. అదే టైంలో ఇదిగో ఇలా నాలుగు చీరలు తీసుకొచ్చి ఇచ్చారు. అరే స్రవంతి ఇదిగో ఇలా చెయ్యమ్మా అనంటే ఉత్సాహంగా అబ్బా భలే ఆనందంగా చేస్తుంది. ఎందుకంటారు అంటే తనకి ప్రాక్టీస్ అవుతుంది కాబట్టి. చక్కగా నాకు ఎవరైతే వేరే వాళ్ళ చీరలు తీసుకొచ్చి ఇచ్చారో వాళ్ళ చీరల్ని స్రవంతి చేసి ప్రీప్లేటింగ్ చేసి తను ఫుల్ హ్యాపీగా ఖుషి అవుతుంది. ఇంకొక రెండు రోజులు ఉందండి తన వర్క్. ఆ రెండు రోజుల్లో ఈ చీరల్ని ప్లీటింగ్ చేస్తూ తను ప్రాక్టీస్ చేసినట్టు వేరే వాళ్ళకి చేసిస్తే హ్యాపీ అనిపిస్తుంది. సొమ్మొకళ్ళది సోకొకళ్ళది అన్న మాట ఏంటో చెప్పనా, ఈ చీరల్ని ప్లీటింగ్ చేయటానికి నాకు ఇచ్చినప్పుడు ఈ స్రవంతి చేత ప్లీటింగ్ చేయించి ఎవరైతే నాకు ఇచ్చారో వాళ్ళకి ఇచ్చేసి డబ్బులు తీసుకుంటాను, హ్యాపీ కదా. సరే ఇంకొక రెండు రోజులు తన వర్క్ కంప్లీట్ అయిపోద్ది. ఇంకొక రెండు రోజులు అయిన తర్వాత ఇంకొక రెండు మూడు చీరలు తీసుకొచ్చిస్తారు. స్రవంతి చీరలు ప్రీప్లేటింగ్ ఇచ్చారా, నువ్వు కూడా వచ్చి ఒకసారి ఈ ప్లీటింగ్ చేసి ఇచ్చేళ్ళమ్మా అంటే, అక్క నాకు ఈ రోజు రావటానికి కుదరదక్క, రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాను అని చెప్తుంది. అప్పుడు నేనేం చేయాలి, అమ్మాయి కోసం ఆగితే నాకు ఇచ్చిన వాళ్ళు అంతే వెళ్ళిపోతారు, ఇంకా రెండోసారి నా దగ్గరికి రారు. నేనేం చేస్తాను, నేను ఆ చీరల్ని ప్లీటింగ్ చేసేస్తాను, కంప్లీట్ వాళ్ళకి ఇచ్చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ డే రెండు రోజులు అయిన తర్వాత ఇంకొకళ్ళు ఇంకొక రెండు చీరలు తీసుకొచ్చిస్తారు. అప్పుడు స్రవంతి చీరలు ప్రీప్లేటింగ్కి వచ్చినాయిరా ఒకసారి వచ్చి చేసేళ్ళు అంటే, నాకు ఇప్పుడు రావటానికి కుదరదండి, అసలు నేను ఊళ్ళోనే లేను, నాకు రావటానికి కుదరదు అని చెప్తుంది. ఎందుకు చెప్తుంది ఒకసారి మీరు ఆలోచించండి రాజ్యలక్ష్మి గారు. అలానే ఈ పూలమాల చూశారు, నేను కట్టిన ఆ పూలమాలను చూశారు, తేడా గమనించారా? ఈ పూలమాల మనం తలలో పెట్టుకుంటే అలా సాగిపోతుంది, నేను కట్టే పూలమాల సాగదు. నేను కూడా కొన్ని వేల రూపాయలు ఇచ్చి పూలమాలలు నేర్చుకున్నాను. శారీ ప్రీప్లేటింగ్ ఏదైనా సరే, అవునా కాదా? సరే నేను డబ్బులు ఇచ్చి నేర్చుకున్నానా ఇవ్వకుండా నేర్చుకున్నానా అన్నది పక్కన పెట్టండి పాయింట్. నా దగ్గర ఉన్న వర్క్ స్పెషల్. ఈ వర్క్ని మీకు ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోండి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఎవరికి సంబంధించిన స్కిల్స్ వాళ్ళు పబ్లిసిటీ చేసుకుంటున్నారు. నేను కూడా అంతే, నేను ఈ శారీ ప్రీప్లేటింగ్ చేస్తున్నాను అని చెప్పి మన ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లోను అప్లోడ్ చేయబట్టే కదా నాకు ఇన్ని చీరలు రావటం, ఇన్ని పూలు రావటం. రాజ్యలక్ష్మి గారు మీరు కూడా వర్క్ చేస్తున్నారా అని ఆన్సర్ ఇచ్చారు. మీరు కామెంట్ చేసిన దానికి నా కామ్ నేను రిప్లై కూడా ఇచ్చాను. మీరు యూట్యూబ్లో ఏమైనా వర్క్ చేస్తున్నారా ఏంటండి, వీడియోలు పెట్టొద్దు అని చెప్తున్నారు అనని. అసలు యూట్యూబ్ కూడా అంత కమెంట్ చేయదే, అసలు పెట్టొద్దు అని అంటానికి మీరెవరండి బాబు? ఇప్పుడు ఎందుకండి ఎదుటి వాళ్ళ దగ్గర ఊరికనే ఫ్రీగా కావాలని అనుకున్న ఆశ ఎందుకు మనుషుల్లో ఉంటుంది? ఇప్పుడు స్రవంతి కూడా డబ్బులిచ్చి నేర్చుకుంది. నేను కూడా అంతే. మీరు కూడా అంతే. చక్కగా మీకు వర్క్ రావాలి అనుకుంటే చక్కగా నేర్చుకోండి డబ్బులిచ్చి. లేదా ఫ్రీగా ఎవరన్నా నేర్పించే వాళ్ళుంటే నేర్పించుకోండి. కానీ కమాండింగ్ చెయ్యొద్దండి ఎప్పుడూ కూడా. ఎందుకంటే మీకు వీడియో చేసి కట్టడం చూయించినప్పుడు వీడియో పెట్ట పెట్టకూడదా? ఎందుకబ్బా? నాకు అర్థం కాలేదు. ఆ! నేనైతే ఇదిగో ఇలానే వీడియోస్ అప్‌లోడ్ చేస్తూనే ఉంటానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కావాలి అనుకుంటే ఎవరైనా సరే వీడియో కాల్, వాట్సాప్ కాల్ చేస్తే నీకు మంచిగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నేనైతే ఈ చీరని ప్లీటింగ్ చేయటం, అదిగో అలా ప్రొద్దున్నే ఇలా వీడియోలు తీసుకోవటం, ఆ తర్వాత ఎప్పుడు కవర్‌లో బాక్స్ ఫోల్డింగ్ చేస్తాను. ఈసారి ఏం చేశానో ఒకసారి గమనించండి. అలానే రేపు ప్రొద్దు ప్రొద్దున్నే వెళ్ళి, అంటే ఈ చీర ఒక్కరోజు ముందే ఇచ్చారండి. ఎల్లుండి ఫంక్షన్ అయితే ఈరోజు ఇచ్చారు. రేపు ఈ చీరని ప్లీటింగ్ చేశాను. ఆ పూల మాలలు కట్టాను. ఆ తర్వాత ఇవి అట్టపెట్టెలో ఈ చీరని బాక్స్ ఫోల్డింగ్ చేశాను. నిజంగా బాక్స్ ఫోల్డింగ్ చేశాను. అంటే బాక్స్‌లో సెట్ చేశాను. ఎలా ఉంది నేను అప్‌లోడ్ చేసిన ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రాజ్యలక్ష్మి గారు మీకు కూడా నా ఈ ఆన్సర్ నచ్చిందనుకుంటాను. ఎందుకంటే అసలే మా అత్తగారి పేరు పెట్టుకున్నారు. మరి ఎప్పుడైనా సరేనండి అలా దురుసుగా కామెంట్ చేయొద్దండి. ఎందుకంటే కష్టపడి వర్క్ నేర్చుకున్నామండి. కష్టపడి వర్క్ నేర్చుకున్నాము. వాళ్ళ స్కిల్స్ ఇలా సోషల్ మీడియా ప్లాట్‌ఫామ్ మీద పబ్లిసిటీ చేసుకుంటున్నాం. మరి అలాంటప్పుడు అలా ఆహ్, మీరు అలా అన్నప్పుడు ఎలా ఉంటుంది? నేనైతే బాధపడలేదు. ఇలాంటి కామెంట్స్ బోల్డ్, బోల్డ్, బోల్డ్ చూసి ఉన్ ఉండి ఉంటాను నా ఇన్ని సంవత్సరాలలో. కాకపోతే మీకు నేను ఆన్సర్ ఇవ్వకపోతే ఇలాంటి వాళ్ళు చాలా మంది పట్టుకో పుట్టుకొస్తారు. అందుకనే నేను ఈరోజు ఈ వీడియో చేయటానికి కారణం. చూసారా బాక్స్ ఫోల్డింగ్‌లో బాక్స్‌లో పెట్టి.